Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
మహిళలు అనుకోండి, చిన్నారులు అనుకోండి, అసలు వీళ్ళ మీద అఘాయిత్యాలు ఆగడం లేదు. ఎందుకంటే రోజుకో కేస్ are పూటకో కేసు లాగా పరిస్థితి మారిపోయింది అనుకోవచ్చు. అది పల్లెటూరా పట్నమా అనే తేడా కూడా ఏమాత్రం కూడా ఉండట్లేదు. ఏకంగా hyderabad లో that MMTS ట్రైన్లోనే ఒక యువతి మీద అఘాయిత్యానికి పాల్పడడం జరిగింది. దట్టు ఆమె ఈ లేడీస్కి సంబంధించిన కోచ్, స్పెషల్ కోచ్ ఏదైతే ఉంటుందో అందులో ఆ మహిళలకు సంబంధించిన కోచ్లో ప్రయాణిస్తున్నటువంటి ఆమె పైనే ఈ అఘాయిత్యానికి పాల్పడిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. యాక్చువల్లీ నిన్న రాత్రి జరిగింది. ఆమె మేడ్చల్లో నివాసం ఉంటుంది. అట్లాగే ఆమె సెల్ ఫోన్ పాడైపోయింది అని చెప్పేసి సికింద్రాబాద్ వరకు mmts ట్రైన్లోనే వచ్చింది. సికింద్రాబాద్లో ఆమె సెల్ ఫోన్ పూర్తిగా బాగు చేయించుకున్న తర్వాత తిరిగి మేడ్చల్ వెళ్తోంది. అయితే ట్రైన్లో ఈ లేడీస్ కోచ్లోనే ఆమె ప్రయాణం చేస్తున్న సందర్భంలో ముగ్గురు మహిళలే ఆ లేడీస్ కోచ్లో ఉండే అల్వాల్ ప్రాంతంలో ఇద్దరు మహిళలు అక్కడ దిగిపోయారు. ఈమె ఒక్క ఆమెనే మేడ్చల్ వరకు ప్రయాణించాల్సి ఉండింది. అయితే ఎప్పుడైతే ఈ కొంపల్లి వరకు ట్రైన్ వెళ్ళిందో ఆల్ ఆఫ్ సడన్ గా ఒక స్టాప్ దగ్గర, అంటే అల్వాల్ దగ్గర ఒక యువకుడు ఆ కోచ్లోకి ప్రవేశించడం, ఆ తర్వాత ఆ మహిళతోని అసభ్యంగా ప్రవర్తించడమే కాదు, ఆ తర్వాత అతను పూర్తిగా ఆమె పైన అత్యాచారానికి ప్రయత్నం చేయడంతో ఆమె కదులుతున్నటువంటి ట్రైన్ నుంచి బయటికి దూకేసింది. దీంతో ఆమెకు తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. సో ఇంత దారుణంగా మారిపోయింది. బస్సులా, ట్రైన్లా, లేకపోతే నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళ, అసలు ఏమాత్రం కూడా తేడా లేకుండా ఎక్కడ పడితే అక్కడ ఇట్లాంటి కామాంధులైతే రెచ్చిపోతున్న పరిస్థితి మనకైతే కనిపిస్తోంది. ఎన్ని చట్టాలున్నా, ఎన్ని కేసులు నమోదవుతున్నా సరే, నిర్భయ లాంటి కేసెస్ నమోదవుతున్నా సరే, పోక్సో లాంటి కేసెస్ ఎన్ని నమోదవుతున్నా సరే వీళ్ళకి ఏమాత్రం భయం లేకుండా పోతోంది అనుకోవచ్చు. ఎందుకంటే mmts ట్రైన్లో దట్టు రాత్రా పగల, ఎందుకంటే సిటీలో మనం చూడొచ్చు చాలా వరకైతే రద్దీగానే ఉంటాయి. ఎందుకంటే ఈ ట్రైన్స్ అన్నీ కూడా లోకల్ ట్రైన్స్, అది కూడా అఫోర్డబుల్ ప్రైజెస్లో, అంటే టికెట్ రేట్లు కూడా కొంచెం తక్కువగా ఉంటాయి. అట్లాగే ఫాస్ట్గా ట్రాఫిక్లో చిక్కుకోకుండా వెళ్ళిపోతాం అన్నటువంటి ఆలోచనతోనే ఈ ట్రైన్స్ని చాలామంది ఆశ్రయిస్తూ ఉంటారు. డైలీ వారి పనుల్లో భాగంగా ఈ ట్రైన్లో ఎక్కుతూ ఉంటారు. అట్లాంటిది mmts ట్రైన్లోనే దట్టు మేడ్చల్ నుంచి సికింద్రాబాద్కి వెళ్ళేటటువంటి ట్రైన్లో ఇట్లాంటి అఘాయిత్యానికి పాల్పడడం ఏంటి అనేది కూడా ఇప్పుడు రైల్వే శాఖ కాదు, పోలీస్ శాఖ కూడా ప్రత్యేక దృష్టి పెట్టింది. ఎందుకంటే మహిళల భద్రతకు సంబంధించి కూడా సర్కార్ పూర్తిగా వీళ్లకు ఆదేశాలు అయితే స్ట్రిక్ట్ ఆదేశాలు జారీ చేసింది. అండ్ సీసీ ఫుటేజ్ ఎక్కడైతే ఈ ట్రైన్ దిగేటప్పుడు కానీ ఎక్కేటప్పుడు కానీ మరి సస్పీషియస్ పర్సన్ ఎవరైతే ఆ కోచ్లోకి ఎక్కాడో అతని కోసం ఇప్పుడు పూర్తిగా పోలీసులు బృందాలుగా ఏర్పడి ఇతని కోసం గాలిస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కానీ రోజు రోజుకైతే ఈ నేరాలైతే భయంకరంగా పెరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అట్లాగే ఈ కోచ్లోకి ప్రవేశించినటువంటి ఈ దుండగుడు ఎవరు, మరి మద్యం మత్తులో ఉన్నాడా, లేకపోతే ఈ గాంజా బ్యాచ్ చాలా పెద్ద ఎత్తున ఈ మధ్య కాలంలో పెరిగిపోయిన పరిస్థితుల్లో గాంజా ఏమన్నా తీసుకున్నాడా, అసలు ఈ వ్యక్తి ఎవరు, అఘాయిత్యానికి పాల్పడడానికి కారణం ఏంటి, ఈ యువతితోని ఏమైనా పరిచయం ఉందా గతంలోనే, అట్లా ఏమన్నా టార్గెట్ పెట్టుకొని వెయిట్ చేసి ఇట్లాంటి ఘాతుకానికి పాల్పడ్డాడా, ఇట్లా అన్ని కోణాల్లో అయితే పోలీసులు దర్యాప్తు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఈ మధ్య కాలంలో అయితే నిర్భయ లాంటి చట్టాలు వచ్చినా సరే మహిళలు కావచ్చు, చిన్నారులపై అయితే ఈ అఘాయిత్యాలు మాత్రం ఆగడం లేదు. అసలు ఏ ఏజ్ అని కూడా చూడట్లేదు, అంత భయంకరంగా సిట్యువేషన్ మారిపోయింది. కామాంధులు చాలా చాలా పెరిగిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎన్ని చట్టాలు ఎన్ని కేసులు నమోదు చేసినా కూడా ఇట్లాంటి పరిస్థితులు రావడంతో సిటీలో ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, లేదంటే ఈ కేసులు విన్నటువంటి ప్రజలు మాత్రం చాలా అంటే చాలా భయపడిపోతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ ఈ కేసు పైన పూర్తిగా దృష్టి సారించారు పోలీసులు. కఠినంగా శిక్షించబోతున్నాము అన్నటువంటి మాట కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఎవరైతే ఈ అమ్మాయి పైన అఘాయిత్యానికి పాల్పడబోతుంటే ఆమె రన్నింగ్ ట్రైన్ నుంచి దూకేసిన పరిస్థితి ఉంది కాబట్టి సో ఆమెని గాంధీ హాస్పిటల్కి తరలించారు. కొంత గాయాలు ఎక్కువగా ఉన్నట్టుగా చెప్తున్నారు. ఆమెకైతే ప్రస్తుతం ట్రీట్మెంట్ అయితే నడుస్తున్నట్టు పోలీసులు అయితే చెప్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. అట్లాగే ఈ యువకుడు ఎవరు, మరి ఏంటి అనేది కూడా పూర్తిగా అమ్మాయి దగ్గర నుంచి ఆధారాలు సేకరించే అవకాశం ఉంటుంది. అట్లాగే ఒకవేళ అన్నోన్ పర్సన్ అయితే ఆ యువకుడు ఎవరైతే ఉన్నారో అతను ఎవరో తెలియకపోతే మాత్రం ఒక స్కెచ్ అంటే ఆ ఆనవాళ్ళ ద్వారా ఈ కేసుని టేకప్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి.